7 గుంజీలతో ప్రారంభించండి. కొద్ది కొద్ది కొద్దిగా పెంచుకుంటూ వెళ్ళండి.
ఇప్పుడు ఆ గుంజిళ్ళు తీసేటప్పుడు కూడా ఇలా చేయి క్రాస్ పెట్టడము, రైట్ హ్యాండ్ పైకా, లెఫ్ట్ హ్యాండ్ పైకా, లేదంటే ఇలానా, అంటే ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తారు కదా, ఎలా చేసినా పర్లేదా?
ఎట్లా ఎట్లా రైట్, ఎలా చేసినా పర్వాలా.
ఓకే.
దీన్ని సూపర్ బ్రెయిన్ యోగా అని అమెరికాలో బింగిళ్ళు తీయడానికి ఎలా తీయాలి, ఎలా కూర్చోవాలనేసి దానికి నేర్పించినందుకు $500 ఫీజు ఇస్తున్నారు. సూపర్ బ్రెయిన్ యోగా, నీ బ్రెయిన్, లెఫ్ట్ బ్రెయిన్ని రైట్ బ్రెయిన్ని బ్యాలెన్స్ చేయటం. నువ్వు ఎప్పుడైతే గుంజిళ్ళు తీస్తావో పొట్ట కిందకి వెళ్తుంది, హ్యాపీగా కింద కూర్చుంటాము ప్రశాంతంగా. కాళ్ళ దగ్గర నుంచి, మోకాళ్ళ దగ్గర నుంచి, నడుముకు సంబంధించి, చెవులకు సంబంధించి మొత్తం బాడీ అంతా సిస్టమ్ అంతా అవుతుంది. సో ఇది ఒక పద్ధతి ఫిజికల్గా చేసుకోవడం.
ఓకే.
దీని తర్వాత ఏమవుతుంది అంటే బాడీలో ప్రాణం అనేది డీపర్గా వెళ్తూ డీపర్గా వస్తుంది. చాలామంది మంచి పూజలు చేస్తారు. ఇప్పుడు ఓం గం గణపతే నమః 4 గంటలు 4 లక్షలు చేస్తే సిద్ధి. 4 లక్షలు చేస్తారు. అది నిలుపుకోవాలి కదా శరీరంలో.
ఎలా నిలుపుకోవచ్చు?
నిలుపుకోవాలంటే ఇది ప్రాసెస్. లోపలికి ప్రాణం అనేది వెళ్ళాలి కదా.
ఓకే.
నీ డీపర్లో నీ ఫిజికల్ బాడీకి అంత స్ట్రెంగ్త్ అని ఉండాలి.